మన భూమి మీద అతిపెద్ద యాక్టివ్ వోల్కనో ఎక్కడుందో తెలుసా? అది Hawaii లో ఉన్న Mauna Loa volcano. ఇది ఒక షీల్డ్ వోల్కనో. అంటే దీనికి వెడల్పాటి బేస్ ఉండి నిదానంగా వాలుంటుంది. లావా నెమ్మదిగా ప్రవహిస్తుంది కాబట్టి పెద్ద పేలుళ్లకు బదులుగా నిశ్శబ్దంగా బయటికి వస్తూ ఉంటుంది. Mauna Loa ఎత్తు చూస్తే 13,678 అడుగులు, అంటే 4,169 మీటర్లు. కానీ దీనికి ఒక ప్రత్యేక విషయం ఉంది. దీన్ని సముద్రం అడుగుభాగం నుంచి కొలిస్తే మౌంట్ ఎవరెస్ట్ కంటే కూడా ఎత్తుగా ఉంటుంది. మౌంట్ ఎవరెస్ట్ ఉపరితలం నుంచి ఎత్తు 8,848 మీటర్లు. కానీ Mauna Loa సముద్రం అడుగుభాగం నుంచి ఉపరితలం వరకు 9,170 మీటర్లు ఉంటుందంటే ఎవరెస్ట్ కంటే ఎక్కువ ఎత్తులో ఉందని అర్థం. చివరిసారిగా 1984లో దీని నుంచి లావా బయటికి వచ్చినట్లు రికార్డ్ అయ్యింది. అయితే సైంటిస్టులు చెప్పినట్లు ఈ వోల్కనో ఎప్పుడైనా మళ్లీ యాక్టివ్ అవ్వచ్చని అలర్ట్గా ఉన్నారు. ఈ వోల్కనో పేలుళ్ల వల్ల Hawaii లో గతంలో పెద్ద ఎత్తున నష్టం జరిగింది. అయితే అదే లావా ప్రవాహాలు సారవంతమైన నేలను సృష్టించి అరటి, పైనాపిల్ తోటలకు ఆధారాన్నిచ్చాయి. ఈ Mauna Loa volcano గురించిన ఈ అమేజింగ్ ఫ్యాక్ట్ మీ ఫ్రెండ్స్కి తెలుసా? తెలియని వారికి షేర్ చేయండి. ఇలాంటివి మరెన్నో ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.